నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. పుష్ప టూ మూవీలో తొక్కిసలాటలో ఒక వ్యక్తి చనిపోయిన సందర్భంగా సో allu arjun మీద కేసు అయితే జరిగింది. సో దీని మీద తెలంగాణ రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీలో స్పందించారు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, పుష్ప టూ మూవీలో allu arjun మూవీకి సంబంధించి తొక్కిసలాటలో ఒక వ్యక్తి చనిపోయింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో స్పందించారు. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
రేవంత్ రెడ్డి చేసిన ప్రకటన చూస్తే మాత్రం రేవంత్ రెడ్డి మీద గౌరవం పెరిగింది. ఆయన చాలా కేటగారికల్గా చెప్పాడు, ఎట్లా allu arjun ఆ మూవీ రిలీజ్ సందర్భంగా ఎట్లా ప్రవర్తించాడు, ఎంత అమానుషంగా ప్రవర్తించాడు అనేది ఆయన అసెంబ్లీకి స్పష్టం చేశాడు. ఇది రేవంత్ రెడ్డి చెప్పిన ఈ విషయాలన్నీ చూసి, అంటే పెద్ద హీరోలు తెలుగులో పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు. ఈ హీరోలందరూ ఏమనుకుంటుంటారంటే, దేవుడు ఏముంది ఆఫ్టర్ ఆల్, మేము దేవుడి కన్నా పవర్ఫుల్ అనుకునే హీరోలు తెలుగులో చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు యాటిట్యూడ్ చూపిస్తే ఇక్కడ కుదరదు. ఇక్కడ ఒక ఒక చట్టం ఉంటుంది, ఒక దానికి సంబంధించిన పాలకులు ఉంటారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీరు మీ యాటిట్యూడ్ చూపించి మీ అభిమానుల మీద మీరు వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్నారు. మీరు అభిమానులని, ఫ్యాన్స్ని ఎందుకు మీరు ఎంకరేజ్ చేస్తున్నారు అంటే, మీ బిజినెస్ కోసం మీరు ఎంకరేజ్ చేస్తున్నారు. మీ వ్యాపారం, మీ సినిమా నడవాలి కాబట్టి మీ సినిమాకి మీరు అసలు ఆ సినిమాలో పనిచేసే ఏ ఒక్కరికన్నా, అందరికన్నా కూడా ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకునేది మీరు కాబట్టి, ఈ సినిమా ఒక సినిమాలో వంద కోట్లు తీసుకున్నాడు అనుకో, నెక్స్ట్ సినిమాకి రెండు వందల కోట్లు చేస్తాడు ఈ సినిమా ఆడితే. ఆ ఆ సినిమా కూడా ఆడితే నెక్స్ట్ సినిమాకి మూడు వందల కోట్లు చేస్తాడు. అంటే రెమ్యూనరేషన్ని వంద కోట్లు వంద కోట్లు వంద కోట్లు పెంచుకుంటూ పోతున్నారు ఈ హీరోలు. అట్లా పెరగటానికి, ఒక సినిమా ఆడించుకోవటానికి వీళ్ళు అభిమానులను వాడుకుంటున్నారు. అందుకని అభిమానులు అందరూ తెలుసుకోవాలి, మీరు గుడ్డిగా, మీరు పిచ్చిగా, మీరు వెర్రిగా, మీరు ఒక ఒక వ్యక్తిని మీరు హీరోగా మీరు అభిమానం పెంచుకొని మీరు ఎగబడి సినిమాలు చూస్తుంటే మీ మీద వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు, అది తెలుసుకోండి ఫస్ట్. అందుకని మీ అభిమానాన్ని వ్యాపారం చేసుకుంటున్న హీరోల నైజం మీరు తెలుసుకోండి.
వంద రూపాయల టిక్కెట్ని వెయ్యి రూపాయలకు అమ్ముతున్నారు అంటే వాస్తవంగా మామూలుగా ఏం చేయాలి? అభిమానులకి నువ్వు ఏదైనా కన్సెషన్ ఇచ్చి చూపించాలి సినిమా. నీ అభిమాని కదా, వంద రూపాయల టికెట్ యాభై రూపాయలకి చూడండి అని చెప్పాలి. నువ్వు వంద రూపాయల టికెట్ని వెయ్యి రూపాయలకు అమ్ముకుంటావా? అభిమాని కాబట్టి కొంటాడా? నీ అభిమానులందరూ ఎవరు? డిపెండెంట్స్. వాళ్ళేమి సొంతగా సంపాదిస్తున్న వాళ్ళు కాదు. వాళ్ళు ఎవరు ఎక్కడి నుంచి డబ్బులు తెస్తున్నారు? వాళ్ళ నాన్న కష్టపడి సంపాదించుకున్న డబ్బుల్లో వాళ్ళు కొట్టేసి తీసుకొచ్చి టికెట్ కొనుక్కుంటున్నారు. అంటే ఏంటి? నువ్వేం సమాజానికి ఏం చెబుతున్నావు? నువ్వు చేసింది, నువ్వు సినిమా తీయటమే, నువ్వు హీరోగా నటించిన ఆ సినిమా స్టోరీనే ఎర్రచందనం స్మగ్లర్ గురించి. నువ్వు ఎంకరేజ్ చేస్తున్నది ఎవరిని? చిన్న చిన్న దొంగతనాలు, ఇంట్లోనే దొంగతనాలు చేయటాన్ని ఎంకరేజ్ చేస్తున్నావు. ఇది నువ్వు తెలుసుకోవాలి. సోషల్ రెస్పాన్సిబిలిటీ లేకుండా నువ్వు హీరో ఎట్లా అవుతావు? నీకు బాధ్యత ఉండాలి కదా. సమాజంలో అందరూ చూస్తేనే నువ్వు సినిమా హీరో అవుతావు. నువ్వు అటువంటి సమాజం మీద నీకు ఎంత బాధ్యత ఉండాలి? నీకు బాధ్యత లేకుండా నువ్వు ఒక ఒక ఎర్రచందనం స్మగ్లర్ మీద సినిమా తీయటమే కాకుండా ఆ సినిమా పొలిటికల్ పాలిటిక్స్ని ప్రభావితం చేయటం, ముఖ్యమంత్రిని మార్చటం, ఇదా నువ్వు తీసే సినిమా? ముఖ్యమంత్రిని మార్చు, ఇప్పుడు మార్చు, రేవంత్ రెడ్డిని మార్చు. నువ్వు వాస్తవంగా సాధ్యం అవుతుందా? ఎమ్మె ముఖ్యమంత్రిని ఎవరు మార్చుకుంటారు? ఎమ్మెల్యేలు మార్చుకుంటారు, ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. ఇటువంటి సినిమాలు తీసి ప్రజల్ని ఒక మాయలో పెట్టి వాళ్ళందరినీ నువ్వు అభిమానులుగా మార్చుకొని ఆ అభిమానం మీద వ్యాపారం చేసుకుంటూ నువ్వు వంద కోట్లు వంద కోట్లు వంద కోట్లు రెమ్యునరేషన్లు పెంచుకుంటూ ఈ రోజున ఏమైంది? నువ్వు చేసిన ఒక పిచ్చి పనితోటి నువ్వు వచ్చి ఓపెన్ టాప్ జీపులో వచ్చి అభిమానుల్ని రెచ్చగొట్టడంతో తొక్కిసలాట జరిగింది, ఒక ఆమె చనిపోయింది. నువ్వు థియేటర్లోకి వెళ్ళి కూర్చుంటే పోలీసులు వచ్చి చెప్పారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతున్నది అని చెప్తే నేను సినిమా చూడండి బోనని చెప్పి కూర్చుంటే ఎత్తి కార్లో పడేశారు. ఇది జరిగింది. ఇదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, బాధ్యత గల ముఖ్యమంత్రి, సొసైటీ పట్ల బాధ్యత ఉంటుంది రేవంత్ రెడ్డికి. అందుకని ఆయన చెప్పాడు ఈ విషయాలన్నీ చెప్పి, ఇక నుంచి నేను ఈ బెనిఫిట్ షోలు గినిఫిట్ షోలు అన్నీ బంద్, టికెట్ రేట్లు పెంచడం కూడా బంద్ చేస్తున్నాను నేను అని రేవంత్ రెడ్డి చెప్పటాన్ని మొత్తం సభ్య సమాజం మొత్తం హర్షిస్తున్నది. ఇక్కడ నీకు టికెట్ రేట్లు పెంచను, షోలు పెంచను అని చెప్పటంతో ఏమవుతుంది అంటే ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు బడ్జెట్ పెట్టి తీసే సినిమాలన్నీ ఆగిపోతాయి. అది చిత్ర పరిశ్రమకు మంచిది.
ఉత్సాహంగా ఉండేవాడు ఒక ఒక ప్రొడ్యూసరు ఓ రెండు కోట్లు పెట్టో మూడు కోట్లు పెట్టో సినిమా తీసుకుంటే ఆ ప్రొడ్యూసర్ సినిమా రిలీజ్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. నువ్వు తీసుకొచ్చి నువ్వు నువ్వు నీ రెమ్యునరేషన్ మూడు వందల కోట్లు, ఇంకొక మూడు వందల కోట్లు మిగతా సినిమా తీయటానికి ఆరు వందల కోట్ల బడ్జెట్ తోటి నువ్వు సినిమా రిలీజ్ చేస్తున్నావు. మార్కెట్లో ఉన్న థియేటర్లన్నీ బ్లాక్ చేస్తున్నావు, చిన్న నిర్మాతలందరూ నాశనం అయిపోతున్నారు. నువ్వు చేస్తున్నది నీ అభిమానుల్ని నీ వ్యాపారానికి వాడుకుంటున్నావు, నీ థియేటర్ ఎగ్జిబిటర్లందరినీ బ్లాక్ చేసేస్తున్నావు, చిన్న నిర్మాతను నాశనం చేస్తున్నావు. అంటే నువ్వు సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని నాశనం చేస్తున్నావు. అందుకనే ఈ రోజున revanth reddy చేసిన ప్రకటనకి ఇంత విశేషమైన స్పందన వస్తుంది.
Correct sir. Thank you sir.
నమస్కారం.